తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఉమా మార్కండేయస్వామి దేవస్థానం చైర్మన్ గా మదన్ రాజ్ పురోహిత్, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ నాయకుడు వర్రే శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సభలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రెండు మూడేళ్లుగా గుడిలో ధ్వజస్తంభం లేదని దాత రవి సహకారంతో త్వరలో యాభై ఎనిమిది అడుగుల ధ్వజస్తంభం ప్రతిష్ఠించనున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో డైరెక్టర్లు సనపతి సత్యబాబు, సురేష్, రూప్ సింగ్, నాగేశ్వరరావు, సువర్చల, లీలావతి, దీపిక, గౌతమి, పద్మావతి, ఎక్స్ అఫిషియో డైరెక్టర్ నీలకంఠ శర్మ, నాయకులు ఇన్నమూరి దీపు, దొండపాటి సత్యంబాబు, జనసేన బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను కానీ, సోదరులు దీపు కానీ, అలాగే శెట్టి జగదీష్ గారు కానీ, మదన్ గారు కానీ నిద్రలేని రాత్రులు గడిపాం. ఏ విధంగా ఈ అరిష్టాన్ని సరిచేయాలి, ఎలా చేయాలి అన్నీ కూడా ఆలోచించి ఆలోచించి ఈ రోజున దాన్ని సరిచేసుకొని అతి దగ్గరలో దాన్ని సరిచేయడంతో పాటు ఆ తప్పు ఏంటన్నది కూడా ఈ నగర ప్రజలకే కాదు, రాష్ట్రంలోని దీని మీద భక్తి శ్రద్ధలతో ఉన్న ప్రతి వ్యక్తికి తెలియచేయాల్సిన అవసరం ఉంది. దేవాలయాలంటే మన సంపద, మన నమ్మకం. కానీ ఆ సంపద ఎవరిది? దేవునిది. అంటే దేవుడి సంపద దేవుడికే వెచ్చించాలి, అది మన సంపద కాదు, కాకూడదు కూడా అన్న విషయం గమనించుకోవాలి. మీరు కూడా పనిచేయండి, మంచి చేయండి. మంచి చేసేవాడి మీద రాళ్ళు పడతాయి, రాళ్ళు పువ్వులుగా తీసుకోండి, విమర్శల్ని స్వాగతించండి, రాటు తేలండి, పని చేయండి. ఆ శివయ్యకి ఎప్పుడు కూడా కొలుస్తూ ఉండండి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పుష్కరాలకి ఇది చాలా ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. అలాంటి ప్రతిష్టాత్మకమైన దేవస్థానానికి మిమ్మల్ని ఎంచుకున్నాము అని అంటే అనేక విధాలుగా ఆచితూచి చేసిన కార్యక్రమం. కాబట్టి మీరు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ భక్తుల ఒక మనోభావాల్ని కాపాడుతూ అనునిత్యం శివయ్య యొక్క ధ్యానం చేసుకుంటూ ఆ భక్తితో ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని, అలాగే.